నమస్తే అండి, welcome back to R K collections. అందరూ చాలా బాగున్నారు కదండి. సో మేము కూడా చాలా బాగున్నాం. సో ఎవ్రీడే కూడా కలెక్షన్స్ అయితే వాచ్ చేస్తూనే ఉన్నారు కదండి. సో డైలీ ఇలాగే సో బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే యాడ్ అవుతూనే ఉంటాయి. సో తప్పకుండా మీ నియర్ బై RK collections బ్రాంచెస్ని విజిట్ చేయండి. అండ్ అలాగే సో సేఫ్గా ఆన్లైన్ పర్చేస్ కూడా చేసుకోండి. సో మీకు చెప్తూ ఉన్నాను ఫేక్ పేజెస్ గురించి. సో మనకు డైలీ ఏదో ఒక కాల్స్ వస్తూనే ఉన్నాయండి ఫేక్ పేజెస్ గురించి. సో మనకి ఎటువంటి వాట్సాప్ గ్రూప్ పర్చేస్ కానీ, ఫేస్బుక్స్లో గ్రూప్స్ కానీ ఇలాగే ఏం లేవండి. సో ఏదైనా మీరు ఆర్డర్ చేసుకోవాలంటే త్రూ అఫిషియల్ మన వెబ్సైట్ ద్వారా మాత్రమే ఉంటుంది. సో మన వెబ్సైట్ అడ్రస్ కూడా W W W dot R K collections dot in. So మేము ఫొటోస్ సెండ్ చేసి మిమ్మల్ని మనీ పంపించడం అనేది ఏమి ఉండదండి. జస్ట్ ఓన్లీ వెబ్సైట్ బుకింగ్ మాత్రమే ఉంటుంది. అది కూడా అఫీషియల్గానే ఉంటుంది. సో మీరు ఒకసారి పేమెంట్ చేసేటప్పుడు కూడా క్రాస్ చెక్ చేసుకోండి, ఇది మనకు ఆర్కే కలెక్షన్సా కాదా అని. మేము నెంబర్ ఇవ్వడం కానీ మీరు పేమెంట్ చేయడం కానీ ఇలాంటి ప్రాసెస్ ఏమి ఉండదండి. జస్ట్ అంతా కూడా వెబ్సైట్ ద్వారా మాత్రమే ఉంటుంది. సో దయచేసి గమనించండి. సో మీ వరకు కూడా ఇలాంటి ఫేక్ పేజెస్ ఏదైనా వచ్చినా కూడా సో తప్పకుండా రిపోర్ట్ అయితే చేయండి. సో మనం ఎటువంటి స్కానర్స్ పంపించి అమౌంట్ పే చేయండి, లేదా నెంబర్ పంపించి అమౌంట్ పే చేయండి, ఇలాంటి ఏమి ఉండదండి. ఇవన్నీ కూడా ఫ్రాడ్సే. మన ఏదైనా కూడా మన official website W W W dot R K collections dot in పేజ్కి login అయ్యి అది కూడా మీ డి మీ ద్వారానే లాగిన్ అవ్వాలండి. సో లాగిన్ అయితే మీకు ఆర్డర్ చేసిన వెంటనే కూడా ఆర్డర్ ఐడి అనేది ఉంటుంది కంపల్సరీ. అండ్ మీకు పేమెంట్ కూడా చాలా సెక్యూర్గా ఉంటుంది. ఇలాగా మనకు ఓన్లీ వెబ్సైట్ ద్వారా మాత్రమే ఆర్డర్ అనేది ప్లేస్ చేయాలండి. సో ఇది ఒక్కటి మా సైడ్ నుంచి ఒక స్పెషల్ రిక్వెస్ట్ అండి. అండ్ అలాగే ఇంకొక రిక్వెస్ట్ కూడా ఉంది. సో మీరు ఏదైనా ఆర్డర్ తీసి ఇచ్చిన తర్వాత మీకు ఆర్డర్ రిసీవ్ అయిన తర్వాత కూడా సో ఒక చిన్న వీడియో బయట అయితే తీసుకోండి. ఏదైతే శారీ ఓపెన్ చేసేటప్పుడు కానీ శారీ మీరు చూసేటప్పుడు కానీ జస్ట్ ఒక వీడియో బయట అయితే ఫర్ రెఫరెన్స్ కోసం అయితే తీసి పెట్టుకోండి. ఎందుకంటే ఇది మనకు మీకు ఆర్డర్ ఏదైనా మిస్ మ్యాచ్ అయినా ఎనీ డ్యామేజెస్ అయినా కూడా సో మీకు ఒక ప్రూఫ్గా ఉంటుందండి. ఇది కూడా మా సైడ్ నుంచి ఒక చిన్న రిక్వెస్ట్. ఈరోజు బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఏంటి అంటే సో మంచి కలంకారీ sarees అండ్ అలాగే ఇక్కత్ ప్రింటెడ్ sarees అయితే చూద్దామండి. ఈ రెండు కూడా మనం ఒకే ఫ్యాబ్రిక్లో తీసుకున్నాం. సో ఇదైతే మనకు కంప్లీట్గా కాటన్ అండ్ సిల్క్ మిక్స్లో తీసుకున్నాం. సో బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్. ఈరోజు వాటిలో కంప్లీట్ కలంకారీ అండ్ ఇక్కత్ ప్రింటెడ్లోని డిజైన్స్ అయితే చూద్దామండి. సో చిన్న చిన్న ఫంక్షన్స్ వైజ్ కానీ సింపుల్గా బయటకు వచ్చినప్పుడు అలా యూజ్ చేయడానికి కానీ ఒక థౌజండ్ రేంజ్లో మీరు ఏదైనా పెట్టుబడులకి చూస్తున్నా కూడా ఇలాంటి కలెక్షన్స్ బెస్ట్ చాయిస్ అండి. వాళ్ళకి గిఫ్ట్ చేసిన తర్వాత కూడా వాళ్ళ తర్వాత యూజ్ చేసుకునే విధంగా మెటీరియల్ అయితే చాలా బాగుంటుంది. And complete light weight and మంచి ప్రింటెడ్ వెరైటీస్ అండి. సో కలెక్షన్స్ ఏంటి అనేది మనం ఈరోజు ఎపిసోడ్లో వాచ్ చేద్దాం. ఇంకా ఇంకా మీరు మోర్ ప్యాటర్న్ చూడాలి అనుకుంటే మాత్రం తప్పకుండా నియర్ బై మన RK collections బ్రాంచెస్ని అయితే విజిట్ చేయండి. ఈరోజు ఫస్ట్ వన్ ఇది మనకు కలంకారీలో తీసుకున్నామండి.
కలంకారీలో మీకు చాలా ప్యాటర్న్స్ వస్తున్నాయి, మీకు అందరికీ ఐడియానే ఉంటుంది. ఇదేంటంటే మనకు స్కర్ట్ బోర్డరింగ్ స్టైల్ అనమాట. జస్ట్ ఏంటి అంటే అప్ టు నీ పార్ట్ వరకు కూడా ఈ కలంకారీ ప్రింట్స్ అయితే హైలైట్ అవుతూ శారీ ఎంత కూడా ఇలాగా ప్రింటెడ్ ప్యాటర్న్తో ఉంటుంది. బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. మంచి డార్క్ మస్టర్డ్ ఎల్లోకి మెరూన్ కాంట్రాస్ట్ బోర్డర్, కాంబినేషన్ చాలా బాగుంది. అండ్ ఈ శారీ కాస్ట్ మనకు ఎయిట్ హండ్రెడ్ నైంటీ రూపీస్ ఉంది. చాలా బాగుంది కదండి, మంచి రిచ్ లుక్ ఉంది శారీ అయితే. ఒకసారి శారీ ఓవరాల్ ప్యాటర్న్ కూడా ఎలా ఉందో చూద్దాం. చూస్తున్నా కదండి కలర్ షేడ్ చాలా బాగుంది కదండి. మంచి డార్క్ ఎల్లో మస్టర్డ్ ఎల్లోకి మెరూన్ బోర్డర్, బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. సో షోల్డర్ బోర్డర్ కూడా ఇలాగ డార్క్ మెరూన్ షేడ్ అయితే తీసుకున్నాం. దీంతో మనకు beautiful peacock zari weaving border అయితే హైలైట్ అయిందండి. ఇది మనకు ఈ జరీ బోర్డర్తో పాటు ఇక్కడ కూడా మనకు పికాక్తో డిజిటల్ కలంకారీ బార్డర్ కూడా తీసుకున్నాం. ఇలాగ జరీ బార్డర్ ఉంటుంది, ప్రింటెడ్ బార్డర్ ఉంటుంది. ఇది మనకు షోల్డర్ బార్డర్ అండి. మిడిల్ అంతా కూడా ఇలాగ మస్టర్డ్ ఎల్లో షేడ్. సో దీంతో చూస్తున్నాం కదండి, ఒక చిన్న ఫ్లవర్ డిజైనింగ్ ప్రింటెడ్ ప్యాటర్న్లో తీసుకున్నాం. ఇలాగ ఒక త్రీ బై ఫోర్త్ పార్ట్ వరకు కూడా మనకు ఈ ప్రింటెడ్ డిజైన్ ఉంటుంది. అసలు అసలు మెయిన్ ప్రింట్ ఏంటి అంటే ఇలాగ కలంకారీ ప్రింట్ మనకు స్కర్ట్ బోర్డర్ అండి. అంటే అప్ టు నీ పార్ట్ వరకు కూడా డిజైనింగ్ ఉంటుంది. ఇలాగా కంప్లీట్ కలంకారీ ప్యాటర్న్ అనమాట. సేమ్ యాస్టీజ్ షోల్డర్ బోర్డర్లో మనం ఏదైతే ప్రింటెడ్ బోర్డర్ తీసుకున్నామో అండ్ అలాగే జరీ బోర్డర్ తీసుకున్నామో సేమ్ ఉంటుంది. ఇలాగ మనకు కింద బోర్డర్ ప్యాటర్న్. దీనికి పళ్ళు కూడా యాడ్ చేసుకున్నామండి. సో సింపుల్ పళ్ళు ఉంటుంది ఇలాగా కలంకారీ డిజైనింగ్తో. ఇదైతే మనకు పళ్ళు. బ్లౌజ్ ఏంటి అంటే ఇలాగా మెరూన్ షేడ్తోని కాంట్రాస్ట్ బ్లౌజ్. చాలా బాగుందండి శారీ. చూస్తున్నా కదండి, మంచి rich look and light weight. And ఇది మీకు చెప్పాను కదండి, కాటన్ అండ్ సిల్క్ మిక్స్, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్. షైనీగా ఉంటుంది, కొంచెం సిల్క్ మిక్స్ కాబట్టి షైనీగా ఉంటూ ఫాలింగే ఉంటుందండి material. Cost eight hundred ninety rupees. వీటిలో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఏమేమి కలర్స్ ఉన్నాయో చూద్దామండి. So next shade dark maroon shade అండి ఇది. ఈ మెరూన్ కలర్ కాంబినేషన్ శారీకి black contrast border, bright pink shade అండి. సో ఈ పింక్ షేడ్కి డార్క్ బ్లూ కాంట్రాస్ట్ బోర్డర్ అండి. శారీ అయితే మనకి సేమ్ ఇది నావీ బ్లూ కలర్ విత్ మనకి ఇది పింక్ కలర్ కాంబినేషన్తో కాంట్రాస్ట్ బోర్డర్. శారీ అయితే మనకి ఇది dark magenta pink shade with మనకు లైట్ రామా గ్రీన్ కలర్ కాంబినేషన్తో కాంట్రాస్ట్ బోర్డర్. శారీ అయితే మనకి ఇది green colour combination sari with మనకు బ్యూటిఫుల్ పింక్ కలర్ కాంబినేషన్తో కాంట్రాస్ట్ అండి. Sari cost eight hundred ninety rupees. Next design కూడా ఎలా ఉందో చూద్దాం. ఫస్ట్ ప్యాటర్న్ చూసారు కదండి, ప్రింటెడ్ కలంకారీ ప్రింట్ చాలా బాగుంది కదండి. సో కొంచెం ఇదైతే మనకు ఇక్కత్ ప్రింట్స్లో తీసుకున్నాం, చాలా బాగుందండి ఇది కూడా. సో మంచి క్లాసీ లుక్తో ఉంది శారీ అయితే. సో ఈ beautiful sari cost eight hundred seventy.
పైన ఇలాగా సో బ్యూటిఫుల్ పికాక్ బోర్డర్ అయితే తీసుకున్నామండి, కంచి పికాక్ బోర్డర్. ఇక్కడ మీరు చూడొచ్చు గ్రీన్ కాంబినేషన్తో కంప్లీట్ ఇక్కత్ ప్రింటెడ్ బోర్డర్ కూడా హైలైట్ అయింది. ఇది మనకు షోల్డర్ బోర్డర్ డిజైనింగ్. మిడిల్ మంచి బ్రైట్, ఈ కాంబినేషన్ ఏంటి అంటే మెరూన్ విత్ పింక్ మిక్స్ ఉందండి, షేడ్ డబల్ కలర్ కాంబినేషన్ అనమాట. శారీ అంతా కూడా పింక్ అండ్ మెరూన్ కాంబినేషన్ మిక్స్లో ఉంటుంది. దీంతో మీరు మిడిల్ పార్ట్ చూడొచ్చు, ఇక్కత్ ప్రింట్ అయితే మనకు హైలైట్ చేసుకున్నాం. ఇలాగ మనకు మిడిల్ పార్ట్ అంతా కూడా ఇక్కత్ ప్రింట్ ఉంటూ ఏదైతే మనం షోల్డర్ బోర్డర్లో ఇక్కత్ ప్రింటెడ్ బార్డర్ అండ్ అలాగే పికాక్ జరీ బార్డర్ తీసుకున్నామో సేమ్ తీసుకున్నామండి. ఇలాగా కింద బార్డర్ కూడా ఇలాగే హెవీ లుక్తో ఉంటుంది. సో ఇదైతే మనకు కింద బార్డర్ ప్యాటర్న్. అండ్ దీనికి పళ్ళు కూడా ఇలాగ బ్యూటిఫుల్ పళ్ళు పార్ట్ ఇక్కత్ ప్రింటెడ్తో. సో ఇదైతే మనకు పళ్ళు డిజైన్. దీంతో కాంబినేషన్స్ అన్నీ మిక్స్ అయి ఉన్నాయండి. ఎల్లో ఉంది, గ్రీన్ అండ్ అలాగే క్రీమ్ షేడ్, ఇలాగా కాంబినేషన్స్ అన్నీ కూడా మిక్స్ అవుతూ తీసుకున్నాం. బ్లౌజ్ కూడా ఇలాగ సెల్ఫ్ కాంబినేషన్ బ్లౌజ్. ఇది కొంచెం మెరూన్ మిక్స్ అయింది. మీకు ముందే చెప్పాను కదండి, శారీ అంతా కూడా డబల్ షేడ్ ఉంది, బ్లౌజ్ని మాత్రం మెరూన్ షేడ్లో తీసుకున్నాం. ఇలాగా శారీ అంతా కూడా హైలైట్ చేసుకున్నామండి. చాలా బాగుంది, కలర్ కాంబినేషనే చాలా బాగుందండి. కాస్ట్ అయితే మాత్రం ఎయిట్ హండ్రెడ్ సెవెంటీ రూపీస్ ఉంది. అండ్ ఈ శారీస్లో ఇప్పుడు కలర్స్ ఏమేమి ఉన్నాయో చూద్దామండి. నెక్స్ట్ షేడ్ మంచి పికాక్ బ్లూ కలర్ అండి, చాలా బాగుంది, మంచి colour peacock blue colour. And అలాగే మంచి dark mustard yellow colour combination sari. And మంచి dark maroon shade, so beautiful colour. And అలాగే black colour combination sari, so pure black shade అండి. అండ్ డార్క్ గ్రీన్ శారీ, చాలా బాగుందండి sarees అయితే. కాస్ట్ మనకి ఇది eight hundred seventy rupees only. చూసారు కదండి కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి కదండి. సో మీ అందరికి కూడా బాగా నచ్చుతాయని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో మన బ్రాంచెస్ అడ్రసెస్ లొకేషన్స్ కూడా మీ అందరికీ తెలిసింది, బట్ కొత్తగా ఎవరైనా చూసిన వాళ్ళ కోసం ఒక్కసారి రిమైండ్ చేస్తానండి. సో మనకు K P H B colony, so main service road, K P H B metro పార్కింగ్కి opposite లైన్లోనే ఉంటుంది మన R k collections. And ఇంకొక బ్రాంచ్ కొత్తపేట అండి, ఇది కూడా మనకు మెయిన్ రోడ్ మీదే, so Victoria Memorial metro station పక్కనే ఉంటుంది. అండ్ ఇంకొక బ్రాంచ్ మనకు దిల్సుఖ్ నగర్, సో దిల్సుఖ్ నగర్ కోనార్క్ థియేటర్ సెకండ్ లైన్లో అయితే మన బ్రాంచ్ అయితే అవైలబుల్ ఉంటుందండి. సో ఇంకొక బ్రాంచ్ వచ్చి మనకు న్యూగా ఓపెన్ చేసిన న్యూ బ్రాంచ్ ఏఎస్ రావు నగర్ అండి. సో ఏఎస్ రావు నగర్లో మనకు నియర్ రాధికా థియేటర్స్ దగ్గరే ఉంటుందండి. సో తప్పకుండా నియర్ బై బ్రాంచెస్ని విజిట్ చేయండి. అండ్ ఈ శ్రావణ మాసం స్పెషల్ కలెక్షన్స్ని అందరూ హ్యాపీగా షాపింగ్ అయితే కంప్లీట్ చేసుకోండి. చాలా వెరైటీస్ అయితే యాడ్ ఉన్నాయి. సో మీకు వీడియో కనుక నచ్చినట్లయితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. సో నెక్స్ట్ ఎపిసోడ్లో కూడా ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్స్తో మళ్ళీ కలుద్దాం. Keep watching. Thank you so much అండి.